హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీ కృష్ణ తులసి అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మా ఇంటి వరమహాలక్ష్మి పూజ విధానం అండి. నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది ఈ వీడియో అనమాట. ఫస్ట్ మూడు వారాలు నాకు కుదరలేదండి చేసుకోవటానికి. ఇంక ఇప్పుడైతే నాలుగో వారం చేసుకుంటున్నాను. ఇంకా పొద్దున పూట అమ్మవారికి ఇట్లా చీర కట్టి ఇలా అలంకరించి ఇంకా నైవేద్యాలన్నీ వండుకొని ఇంకా పళ్ళు అవన్నీ పెట్టి పొద్దున పూట అయితే నేను ఇట్లా సింపుల్గా చేసుకున్నానండి. నాకు అయిన వరకు ఇట్లా సింపుల్గా చేసుకున్నాను అనమాట. చూడండి, అమ్మవారు కూడా ఎంత కళగా ఉన్నారో చూడండి. అమ్మవారే వచ్చి కూర్చున్నట్టుగా అంత కళగా అనిపించారు. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇంకా నేను పూజ అంతా కంప్లీట్ చేసుకునేలోపు మా వారు కూడా వచ్చేసారనమాట. ఇంకా నేను పూజ అంతా చేసేసుకొని హారతిచ్చి ఇంకా మా వారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నానండి. ఇంక ఈ పొద్దున పూట ఇలా సింపుల్గా చేసుకున్నాను కదా. చేసుకున్న తర్వాత ఇంకా సాయంత్రం పూట ముత్తైదులకి తాంబూలాలు ఇవ్ అవి ఇవ్వాలని చెప్పేసి ఇంకా అవి కూడా నేను పూజ అయిపోగానే సర్దుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం నైవేద్యాలు వండుకోవటము, పూలు పళ్ళు అన్నీ రెడీ చేసుకొని ముత్తైదులకి ఇవ్వటానికి కూడా తాంబూలాలు, గాజులు అవన్నీ సర్దుకున్నానండి పొద్దున పూటే. ఇంకా పొద్దున పూట పూజ అయితే ఇదనమాట. ఇంకా సాయంత్రం పూట పూజ నేను పార్ట్ టూ పెడతానండి. ఎందుకంటే వీడియో లెంత్ అయిపోయిద్దని చెప్పేసి ఇది పొద్దున పూట పూజ వరకే వీడియో తీశాను అనమాట. ఇంకా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. సాయంత్రం పూట ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా చూపించుతాను. ఇంక ఇది ఇంతవరకు అయితే పొద్దున పూట అనమాట. చూడండి ఎలా ఉన్నారు అమ్మవారు అయితే చాలా బాగున్నారు కదండి. చాలా కళగా, చాలా చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదనమాట. ఎంతసేపు చూసినా కూడా అమ్మను అలా చూస్తూ ఉండాలనిపించింది నాకైతే. అలాగే అమ్మ ఆశీస్సులు, ఆ లక్ష్మీ కటాక్షం మనందరికీ ఉండాలని, అందరికీ అమ్మ ఆశీర్వాదం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదనమాట. ఇంతవరకు ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. మా చెప్పాను కదా, సాయంత్రం పూట పూజ, ముత్తైదుల దగ్గర నేను ఆశీర్వాదం తీసుకోవటం అదంతా నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. ఓకేనా అండి? నా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే అమ్మవారిని నేను అలంకరించుకున్నాను కదా, ఆ అలంకారం ఎలా ఉందో కూడా చెప్పండి. చూడండి, ఇంక ఇవైతే నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి?